పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త, చాలా క్లారిటీగా కనుక్కొని చేసుకోండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న వైఫ్ని కూడా నమ్మాల్సినంత అవసరం లేదని చెప్పి ఈ న్యూస్ ద్వారా అందరికీ తెలుస్తుంది ఇప్పుడు. ఓకేనా? ఇది ఇంటర్నేషనల్ న్యూస్. ఇది ఈ ఇన్ఫర్మేషన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అక్రమ సంబంధం పెట్టుకొని కొత్తగా పెళ్ళి ఒక వారం కూడా ఇప్పుడు ఆ అబ్బాయి గల్లా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆ అమ్మాయిని నమ్మట్లేదు అనమాట. అమ్మాయి ఇలా చేసిందే, అసలు చేయదే, మాతో చాలా చాలా బాగుంటుంది. మేఘాలయ పోలీసు వాళ్ళు ఈమె చేసిందని చెప్పి చెప్తున్నా కానీ వాళ్ళు నమ్మట్లా. మాకు ఏదైనా ప్రూఫ్ అయితే చూపిండి, లేదు కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి అవి క్లారిఫై చేయండి అని చెప్పి చెప్తున్నా కానీ వీళ్ళు కొన్ని రోజులు నమ్మలా. వీళ్ళ నలుగురిని పట్టుకొని ఆరా తీయగా సో స్టేట్మెంట్ అనేది ఒక తీసుకొని వచ్చి వీళ్ళకి చూపించడం అనేది జరిగింది. ఆమె చేసిందని చెప్పి చెప్పారనమాట. సో ఇంకా ఏ దిక్కు తోచక ఆమె చింపిరి జుట్టుతో ఆ డబ్బంతా పోగొట్టుకొని ఆమె ఉత్తరప్రదేశ్లో ఒక డాబా దగ్గర వాళ్ళ అన్నకు ఫోన్ చేసి నేను పలానా దగ్గర ఉన్నాను. అది ఆమె ఎంత దొంగ కాకపోతే పోలీసు వాళ్ళకి కూడా దొరకకుండా ఇన్ని రోజుల నుంచి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో నాకైతే తెలియట్లేదు. మీకు ఇంకా క్లారిటీగా తెలియాలంటే కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి ఫుల్ షార్ట్ వీడియో చూడండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది.